హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. Hello friends, welcome to M S R Dream Homes. ఇంకెవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే వాట్సాప్ గ్రూప్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది లింక్, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మన ఛానల్లో అండ్ గ్రూప్లో రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మంచి మంచి ప్రాపర్టీస్ అయితే వస్తాయి, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా రావడం జరుగుతుంది. మీరు అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి నారపల్లి వరంగల్ హైవేకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సౌత్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్. ఇది మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇండ్ల మధ్యలో ప్లాట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టూ చూసుకోవచ్చు లొకేషన్ ఒకసారి, చాలా ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మనకు Princeton pharmacy college back side ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ మీరు హాస్టల్ కూడా అయితే కట్టి రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. మంచి రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. దీన్ని G plus two G plus three కట్టుకొని హాస్టల్ కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. దీనికైతే ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు ఫార్టీ సిక్స్టీ ఉంటుంది. టోటల్గా టూ సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. సౌత్ ఫేస్ ప్లే ఫ్లాట్ ఇది. దీంట్లో సగం కావాలన్నా కూడా ఇస్తారు. ట్వంటీ సిక్స్టీ వస్తుంది మనకు one thirty three square yards friends. ఇది మనం చూసుకోవచ్చు. మనకు ప్రిన్స్టన్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది, ఫార్మసీ కాలేజ్ ఇది. వరంగల్ హైవేకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే, మంచి లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ ప్లాట్ ఏరియా. టోటల్గా ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. మన ప్లాట్ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్ అని చెప్పొచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది. ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్నారో వరంగల్ హైవేకి దగ్గరలో అస్సలు మిస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది ప్లాట్ అయితే. దీనికైతే ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. ఇండ్ల మధ్యలో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై రెండు వేలు పర్ స్క్వేర్ యార్డ్తో చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you so much. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి friends. Thank you friends, thank you so much.